సభ్యులు నజీర్ అహ్మద్ గారు మా మధ్యలోకి విచ్చేసినారు.
అంత బాగానే ఉందిలేమ్మా. నువ్వు ఏది ఉంటే ఏమున్నా లేకపోయినా నెలకు ఒకసారి ఇక్కడికి వచ్చి చూపించుకో. ఎందుకంటే మీరు రోజు కష్టపడే వాళ్ళు, ఎటువంటిది రాదు మీకు. కానీ పారిశుద్ధ్యం వలన కాబట్టి వైరల్ ఫీవర్ ఇట్లాంటివి వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ తగ్గే ప్రమాదం ఉంటుంది. అందుకని జాగ్రత్త చూసుకోండి.
కరోనా టైంలో కూడా.
చలో,
కొంచెం కింద దించండి.
నేను తెంపను. అటు నెట్టనా?
స్వచ్ఛతా హీ సేవ అనే నినాదంతో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా గాంధీ జయంతిని పురస్కరించుకొని గాంధీజీ స్ఫూర్తితో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా యూపీహెచ్సిల్లో శానిటరీ వర్కర్స్ అలాగే మున్సిపల్ వర్కర్స్ అందరికి కూడా ఉచితమైనటువంటి మెడికల్ క్యాంప్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
అటు నెట్టు, నెట్టు పైకి నెట్టు, నెట్టు.
ముఖ్యంగా ఈరోజు పరిశుభ్రత వాతావరణం ప్రతి ఒక్కరి బాధ్యత అనే ఆలోచనను కలిగించాలని, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా తమ చుట్టుపక్కల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలనే ఆలోచన కలిగించేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇదేదో శానిటరీ వర్కర్స్ సంబంధించినటువంటి కార్యక్రమం కాకుండా ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటితో పాటు తన తమ నివసించేటువంటి పరిసర ప్రాంతాలను కూడా శుభ్రపరిచేటువంటి బాధ్యతను తీసుకోవాలని చెప్పి వాళ్ళందరిలో కూడా అవేర్నెస్ని క్రియేట్ చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవడం, పెద్ద సంఖ్యలో శానిటరీ వర్కర్స్, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఫ్రంట్ లైన్ వారియర్స్గా నిత్యం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి తమ ప్రాణాలను పణంగా పెట్టి ఈ కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలనే బాధ్యతను తీసుకొని వాళ్ళందరికీ అవసరమైనటువంటి వైద్య సదుపాయాలు, వైద్య పరీక్షలతో పాటు ఉచితంగా మెడిసిన్స్ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి డిఎంహెచ్ఓ గారికి, డిఎస్హెచ్ఓ గారికి, డిసిహెచ్ఓ గారికి, అలాగే సోదరులు ఎంహెచ్ఓ గారికి, అలాగే నాతో పాటు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర గారికి, కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
సేవ కార్యక్రమంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ దాకా, స్టేట్ గవర్నమెంట్లో, ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల ఇక్కడ under the guidelines of Director of Secondary Health Doctor Siri గారి ఆధ్వర్యంలో మాకు సెకండరీ హెల్త్ ద్వారా స్పెషలిస్ట్ డాక్టర్స్ను ప్రతి క్యాంపులను ఆరు మందిని ఉంచి మా స్టాఫ్ని అలాట్ చేసి ప్రతి శానిటేషన్ వర్కర్కు రక్త పరీక్షలు కానీ స్పెషలిస్టుల ద్వారా వాళ్ళకు కావాల్సిన స్పెషలైజేషన్స్ ఏమేమి ఉన్నాయి, రోగ రోగ నిర్ధారణ జరిగి తర్వాత వాళ్ళని ఫాలోఅప్లో పెట్టడానికి కానీ ఈ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంప్లో మేము అందరూ సిక్స్ ప్రతి క్యాంపులో సిక్స్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఇచ్చాము. Gynaecologist, orthopaedic, E N T, డెర్మటాలజిస్టు, చర్మ వ్యాధులకు సంబంధించింది, జనరల్ డాక్టర్స్ ఇచ్చాము. ఎందుకంటే మన శానిటేషన్ వర్కర్స్కు ఎక్కువగా ఇవే డెర్మటాలజీకి సంబంధించిన రోగాలు వస్తాయి కాబట్టి గైనిక్ సంబంధించినవి వస్తాయి, ఏ స్పెషాలిటీ వస్తాయి, ఏంటి డిసీజెస్ లంగ్స్కు సంబంధించి జనరల్ ఫిజిషియన్ చూస్తారు. సో ఈ ఇంత మాత్ర మెడికల్ క్యాంపు రావడం మనకు చాలా అదృష్టంగా ఉంది. మేము సర్వీసెస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. ఈ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈ క్యాంప్ ఈ క్యాంప్స్లో ప్రతి ఒక్కరూ శానిటేషన్ వర్కర్స్ వాళ్ళు అటెండ్ అవుతున్నారు. వాళ్ళ ఆరోగ్యాన్ని మేము పరిరక్షిస్తూ వాళ్ళని ఫాలోఅప్లో పెట్టుకుంటున్నామని విన్నవించుకుంటున్నాం.
ఇది ఎన్నో మెడికల్ క్యాంప్ మేడం ఇది?
ఇది this is one this.
Mahatma Gandhi జయంతి సందర్భంగా మనకి స్వచ్ఛ హీ సేవ ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని మన ప్రధానమంత్రి గారి మోడీ గారి ఆదేశాల మేరకు మనము ఈరోజు మన శానిటరీ వర్కర్స్ అందరికి కూడాను మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా చెకప్స్ అన్నీ చేయించి చేయిస్తున్నాము. సో ఈ ఇందులో భాగంగా మనం ఆల్ స్పెషలిస్టులు, గైనకాలజిస్ట్, ఫిజిషియన్, న్యూరాలజిస్ట్, ఆర్థో వీళ్ళందరితో కలిపి క్యాంపులు మనకున్న జిల్లాలో ఉన్న ఏడు కాన్స్టిట్యుయెన్సీలో కూడాను ఈ మెడికల్ క్యాంప్స్ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరుపుతున్నాము. సో ఈ క్యాంప్ను D M and H O and D C H coordinate చేసుకుంటూ మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో ఈ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నామండి. ఈరోజు ఇలాగా మన స్పెషలిస్టులు అందరినీ కూడా పంపించి ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసుకుంటూ మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా వాళ్ళ సహకారంతో కూడాను ఇది జరుపుకుంటున్నాము. ఈ క్యాంపుల్ని ఈ మెడి శానిటరీ వర్కర్స్ అందరూ కూడాను వచ్చి వీటిలో ఈ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
మేడం, డెంగ్యూ విజృంభిస్తుంది జిల్లాలో, దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఆహా.
సో మనకి డెంగ్యూ కేసెస్ మనం చూసుకుంటేనండి, ఇది మనకి స్టేట్లోనే సెకండ్ హైయెస్ట్కి వెళ్ళిపోయాము. సో మన దీంట్లో ముఖ్యంగా మనము రా వచ్చిన తర్వాత ప్రివెంటివ్ అదే మెడిసిన్స్ వాడి అది కంట్రోల్ చేస్తాం, కానీ అది రాకుండా తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ మనము డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ తోటి, దాని మున్సిపల్ కమిషనర్స్ తోటి, శానిటేషన్ చాలా మెయిన్ ఇదండి. ఇప్పుడు మనకు దోమలు పెరుగుతున్నాయంటే మనకి శానిటేషన్ అంటే చెత్త ఇవన్నీ కూడా ఎక్కడ ఉండకుండా నీటి కాలువలన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తూ ఉంటే ఈ దోమలు పెరగకుండా ఉంటాయి. అలాగే పబ్లిక్ కూడా మా డాక్టర్స్ లేకపోతే ఈ మన డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ వాళ్ళు చేయాలని కాకుండా ఎవరి ఇంటి పరిసరాలను వాళ్ళు పరిశుభ్రంగా ఉంచుకొని నీటి నిల్వ లేకుండా చూసుకుంటూ, గుంతలు అలాంటివి ఏమైనా ఉంటే మా నోటీస్లో తీసుకొస్తే లేకపోతే మున్సిపల్ వాళ్ళ వాళ్ళ నోటీస్లో తీసుకుంటే నిల్వ లేకుండా చూసుకుంటూ ఇవన్నీ చేస్తే మనకి ఈ దోమలు పెరగకుండా ఉంటాయి. వచ్చిన తర్వాత మనం జ్వరాలు అవి రాకుండా మేము ట్రీట్మెంట్ ఇస్తాం, కానీ అవి రాకుండా ప్రివెంటివ్ మెజర్స్ మన డిపార్ట్మెంట్తో పాటు ప్రజలు కూడా పార్టిసిపేట్ చేయాలి. తర్వాత పర్సనల్ హైజీనిక్ కూడానండి, అంటే పర్సనల్ కేర్ మన అంటే మార్నింగ్ సిక్స్ టు సెవెన్ దోమలన్నీ కూడా లోపలికి వచ్చే టైమింగ్స్, అలాగే సాయంత్రం ఫోర్ టు సెవెన్ అటువంటి టైంలో ఈ అదే విండోస్ కానీ తలుపులు కానీ వేసుకుంటే దోమలు లోపలికి రావు. తర్వాత మనకి మెష్లు కూడాను దోమలు రాకుండా మనం మెషెస్ అవన్నీ పెట్టుకోవటము. తర్వాత చిన్న చిన్న చిట్కాలు, ఈ వేపాకు పొగ అవన్నీ పెట్టుకుంటే దోమలు రావు. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు బయట ఆడుకునేటప్పుడు మనకి ఫుల్ స్లీవ్స్ తోటి కవర్ చేసుకుంటూ పంపిస్తే పిల్లలు కూడాను దోమలు కుట్టకుండా ఉంటాయి. ఈ చిన్న మెజర్స్ మనం తీసుకుంటూ పర్సనల్ కేరు, తర్వాత దోమతెర అవి యూజ్ చేసుకుంటూ దోమలు కుట్టకుండా ఉంటాయి. సో ఒకవేళ జ్వరం వచ్చినా కూడాను మనకి జీజీహెచ్లో కానీ మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ సిహెచ్సిలో ఉన్నాయి. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళకుండా చాలా మంచి ట్రీట్మెంట్ మన దగ్గర కూడా అన్ని హాస్పిటల్ స్పెషలిస్టులు ఉన్నారు. సో వాళ్ళ సర్వీసెస్ని ఉపయోగించండి. ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళవద్దు, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే ఇది లేదు. ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలితే ఫస్ట్ ఎయిడ్ ఇవ్వటము, తర్వాత పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఇవ్వటం వరకే వాళ్ళ ఇది, అంతేగాని వాళ్ళకి ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వటం కానీ ఇంజక్షన్ చేసే రైట్ వాళ్ళకి లేదు. సో మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ దగ్గరలో ఉన్న యూపీహెచ్సీలు లేదా పీహెచ్సీలకు వెళ్ళండి, రక్త పరీక్షలు చేయించుకోండి. మీకు ఎటువంటి అవసరం ఉన్నా మీకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కానీ లేకపోతే ప్లేట్లెట్స్ అవి తగ్గిపోయాయంటే బ్లడ్ ప్లేట్లెట్స్ ఇవ్వడం కూడా మేము సిహెచ్సిలోను మన గవర్నమెంట్ హాస్పిటల్ జీజీహెచ్లో కూడా ఇస్తున్నాము. సో మీరు మా సర్వీసెస్ని ఉపయోగించుకోండి, పర్సనల్ కేర్ తీసుకోండి. అవి రాకుండా ఉండ తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు పాటిస్తూ వచ్చిన తర్వాత మాత్రం మమ్మల్ని, మా హెల్త్ స్టాఫ్ని కాంటాక్ట్ చేయండి. Thank you.
ఒక నిమిషం, ఒక నిమిషం.